నమస్తే అండి. అపార్ట్మెంట్‌లో అయితే వినాయకుని నైవేద్యంగా దద్దోజనం చేశాను. చాలా బాగా కుదిరింది. ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ. సో, ఫస్ట్ అయితే దద్దోజనం అంటే నైవేద్యానికి కనుక కొంచెం హెడ్ బాత్ చేసి కిచెన్ అది క్లీన్ చేసుకున్న తర్వాత స్టార్ట్ చేయండి. ఈ గ్లాస్‌తో అయితే నేను 4 గ్లాసులు రైస్ తీసుకున్నాను. అంటే కిలో రైస్ వచ్చింది. నేను యాక్చువల్‌గా రేషన్ బియ్యం తీసుకున్నాను. సో, దానివల్ల ఏంటంటే ఒక గ్లాస్‌కి 2 గ్లాసులు వాటర్ మాత్రమే వేసాను. మీరు నార్మల్ రైస్ తీసుకునేటట్టయితే గనక ఒక గ్లాస్‌కి 3 గ్లాసులు వాటర్ తీసుకోండి. ఎందుకంటే దద్దోజనానికి రైస్ అనేది ఖచ్చితంగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ రైస్ అయిపోయిన తర్వాత ఒక 4 క్యూబ్స్ బటర్ వేసుకోండి. మీరు కావాలంటే రైస్ వండుకునేటప్పుడు కూడా వేసేసుకోవచ్చు వాటర్లో. ఈ అన్నం అనేది వేడి మీద ఉండంగానే కలుపుకోండి. లేదంటే చల్లారితే కనుక బాగోదు. వేడి మీదే మంచిగా కలుసుద్ది. ఇప్పుడు ఏంటంటే కాచి చల్లార్చిన మిల్క్ అనే వేసుకోండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు మిల్క్ అయితే వేసాను. అంటే 8 గ్లాసులు. యాక్చువల్గా నేను యూస్ చేసింది గేదె పాలు. మీరు ప్యాకెట్ పాలు వాడేటట్టయితే కనుక గోల్డ్ ప్యాకెట్ తీసుకోండి, కమ్మగా ఉంటుంది. పాలు వేసుకున్న తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి, ఉండలు ఉండకూడదు. తర్వాత వచ్చి పెరుగు తీసుకోండి. ఒక గ్లాస్కి 3 గ్లాసులు కొలత పెరుగు. అంటే ఇప్పుడు నేను తీసుకున్న దానికి 4 గ్లాసులు కనుక 12 గ్లాసులు పెరుగు అయితే వేసాను. తర్వాత పచ్చిమిర్చి, అల్లం వేసి బాగా కలుపుకోండి. పచ్చిమిర్చి కొంతమంది చిన్న చిన్న ముక్కలు వేస్తారు. నేను ఎక్కువ చీలికలే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే తినని వాళ్ళు ఉంటే పక్కన పెట్టడానికి ఈజీగా ఉంటుందని. చూసారు కదా, కొంచెం టైం పట్టిన తర్వాత దగ్గర పడిపోద్ది. కొంచెం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తాలింపుకైతే ప్రసాదం స్టైలే కావాలి అనుకుంటే ఆవు నెయ్యి వేసుకోండి, లేదా నువ్వుల నూనె వేసుకోండి, లేదా ఇంట్లో నార్మల్ ఆయిల్ అయినా ఓకే. కానీ ఆల్రెడీ వాడిన ఆయిల్ మాత్రం వాడొద్దు, స్మెల్ వస్తుంది. సో మంచిగా తాలింపు అయితే ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, కరివేపాకు, తర్వాత ఎండుమిరపకాయలు, ఇంగువ, జీడిపప్పు ఇవన్నీ వేసుకుని ఇంకొంచెం ఎక్స్ట్రా గార్నిష్ కావాలి అనుకుంటే దానిమ్మ గింజలు కూడా వేసుకోండి. టెంపుల్లో వేస్తారు, వెయ్యరు, బట్ లుక్ బాగుంటుంది. అలానే మీరు కొత్తిమీర వేసుకుని పైన ఈ క్యారెట్ తురుము కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది. <laughs> అపార్ట్మెంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చింది. ఒకసారి ఖచ్చితంగా ఈ టైప్లో ట్రై చేయండి. అలానే ఇప్పుడు చవితి కనుక మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా కూడా షేర్ చేయండి. అందరికీ thank you అండి.